రైతులను నమ్మించి మోసం చేసి గద్దెనెక్కిన రేవంత్ కు ఎన్నికల్లో బుద్ధి చెప్పాలన్నారు మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు. కేసీఆర్ హయాంలో వడ్లను గిట్టుబాటు ధరకు కొన్నామని, 500 బోనస్తో 2500కు కొంటామన్న రేవంత్ ఇప్పుడు రైతులు 1800కి అమ్ముకుంటుంటే ఏం చేస్తున్నారని ప్రశ్నించారు. కరీంనగర్ బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి వినోద్ కుమార్ ప్రచారంలో భాగంగా బెజ్జంకిలో జరిగిన రోడ్ షోలో మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు పాల్గొని మాట్లాడారు. కాంగ్రెస్ వచ్చాక బోర్లలో నీళ్లు లేవు, బావుల్లో నీళ్లు లేవు, తాగడానికి నీళ్లు లేవన్నారు. పంటలు ఎండిపోతున్నాయి, కరెంటు ఉండటం లేదన్నారు. రైతులకిచ్చిన రైతు బంధు 15,000, కౌలు రైతులకు 15,000, వ్యవసాయ కూలీలకు 12,000 ఇస్తామన్న కాంగ్రెస్ ఒక్క హామీని కూడా నెరవేర్చలేదన్నారు. 4 నెలలైనా హామీలు నెరవేర్చని కాంగ్రెస్ కు మళ్లీ ఓటేసి మోసపోదామా? బీజేపీ 10 ఏళ్ల పాలన ప్రజలకు ఒక్క మేలైనా చేసిందా? మోదీ ప్రభుత్వం ధరలు పెంచి పేదల నడ్డి విరిచిందని విమర్శించారు. ప్రశ్నించే గొంతులను గెలిపించాలని పిలుపునిచ్చారు. బీఆర్ఎస్ అభ్యర్థి వినోద్ ఎంపీగా ఉన్నప్పుడు కరీంనగర్ కు రైలు, కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చారని చెప్పారు. పబ్లిసిటీ చేసేవాళ్లు కావాలా, పని చేసేవాళ్లు కావాలా అనేది ప్రజలే నిర్ణయించాలన్నారు.
ఒకటే విషయం బాగా ఆలోచించండి. 4 నెలల కింద ఏదో కాంగ్రెస్ వాళ్ళు బాండ్ పేపర్లు పంచుతున్నారు, ముద్దు ముద్దుగా మాటలు చెప్తున్నారు, ఏదన్నా లాభం అవుతుందేమో ఒక్కసారి చూద్దామని ఓటేసిండ్రు. ఏమైంది 4 నెలల్లా? 4 నెలల్లో ఏమైందిరా అంటే ఇప్పుడు ఎవరిని కదిలిచ్చినా వద్దురో నాయనా ఈ కాంగ్రెస్ పాలన అంటున్నారు. వద్దురో నాయనా ఈ కాంగ్రెస్ పాలన అనే పరిస్థితి 4 నెలలకే ఎందుకు వచ్చిందో ఒక్కసారి ఆలోచించండి. నీళ్లు బంద్ చేయమని బెజ్జంకి ఫోన్లు వచ్చినాయి, నీళ్లు ఎక్కువైనాయి, కోతకొచ్చినాయి అన్నారు. ఈ తాప పరిస్థితి ఏంది? ఈ తాప పంటలు ఎండిపోయినాయి. ఈ కాంగ్రెస్ పార్టీ చేతగాని తనం వల్ల బాయిలల్ల నీళ్లు లేవు, బోర్లల్ల నీళ్లు లేవు, కాలువలల్ల నీళ్లు లేవు, చివరికి తాగడానికి నీళ్లు లేని పరిస్థితి వచ్చింది. 4 నెలలనే ఆగం పట్టిందా లేదా చెల్లె? దయచేసి రైతులు ఆలోచించండి. ఏం చెప్పిండ్రు రైతుల కోసం ఆ రోజు? మేం గెలిస్తే డిసెంబర్ 9 నాడు 2 లక్షల రుణమాఫీ చేస్తా అని కాంగ్రెస్ వాళ్ళు చెప్పిండ్రు. 4 నెలలైనా రుణమాఫీ అటకెక్కింది, రేవంత్ రెడ్డి ఏమో గద్దెనెక్కిండు. మన కేసీఆర్ రైతులకు 10,000 రూపాయల రైతు బంధు ఇచ్చిండు. వీళ్ళు ఏమన్నారు? ఇగో ఇప్పుడైతే 10,000, మేము వస్తే 15,000 ఇస్తా అన్నాడు. ఇంకేమన్నాడు? వడ్లకు మక్కలకు 500 బోనస్ ఇస్తా అన్నాడు. గవర్నమెంట్ మీద నమ్మకం పోయింది. ఈ రేవంత్ రెడ్డి మాటలోనే పనిచేయడం చెప్పి జనాలకు అర్థమైపోయింది. 4 నెలల్లోనే సెంటర్లకు వడ్లెందుకు వస్తలేవు, నీ బోనస్ ఏమైంది రేవంత్ రెడ్డి అని నేను అడుగుతా ఉన్నా. ఎన్ని మాటలు చెప్పిండ్రు. కౌలు రైతులకు 15,000 ఇస్తా అన్నాడు, వ్యవసాయ కూలీలకు 12,000 ఇస్తా అన్నాడు, 24 గంటల కరెంట్ అన్నాడు. కాంగ్రెస్ వచ్చినాక 14-15 గంటలు వస్తుంది. దయచేసి మీరు ఆలోచన చెయ్యండి. అంటే ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఇవన్నీ మోసం చేసిన కాంగ్రెస్కు మళ్ళా ఓటేస్తే మనం ఆగం కామా? అందుకే నేను మీ అందరినీ కోరేది ఒక్కటే, ప్రశ్నించే గొంతును గెలిపియండి. రేపు అసెంబ్లీలో కాంగ్రెస్ వాళ్ళ మెడలు వంచి మీ అందరికీ రావాల్సిన బరాబర్ ఇప్పించే ప్రయత్నం చేస్తాం. వినోదన్న ప్రజల మనిషి. ఇడోగానే బండి సంజయ్ గారు ఉన్నాడు. కొంతమంది ఏమో పబ్లిసిటీ మనుషులు ఉంటారు, కొంతమంది ఏమో పని చేసే మనుషులు ఉంటారు. మీకు పబ్లిసిటీ వాళ్ళు చేసేటోళ్ళు కావాలన్నా, పని చేసేటోళ్ళు కావాలన్నా? ఢిల్లీ నుంచి 1000 కోట్ల రూపాయలు కరీంనగర్ స్మార్ట్ సిటీకి తెచ్చిండు మన వినోదన్న. రైలు తెచ్చిండు వినోదన్న, జాతీయ రహదారులు తెచ్చిండు వినోదన్న. అందువల్ల ప్రజల మనిషి వినోదన్నను మనం గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది.